నమస్తే, సిక్స్ జేవిఆర్ వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత ముప్పై ఐదు ఏళ్ళుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా వీరు సిక్స్ జేవిఆర్గా పేరు మార్చి లక్షలాది మంది జనానికానికి జ్యోతిష్య శాస్త్రం అలానే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు astrologist and numerologist and gemologist కూడా. అయితే ఈరోజు మనతో పాటు లక్ష్మీ గణపతిరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడి మనం మరిన్ని విషయాల్ని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Sir, మనం లాస్ట్ టైం చేసిన ద్వాదశి వీడియో చాలా అంటే చాలా బాగా జనాలకి రీచ్ అయింది. అంటే మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా విషయాల్ని మాకు తెలియజేశారు అండ్ మాకు ఎన్నో డౌట్స్ ఉండేవి. ఆ డౌట్స్ని కూడా మీరు చాలా బాగా క్లారిటీ ఇచ్చారు వాటికి సార్. సో ఒక్కసారి ధన్యవాదాలు చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. సార్, నిజం చెప్పాలంటే చాలా మంచి ప్రోగ్రామ్. మీ ప్రోగ్రామ్ వల్ల, మీ వీడియోస్ వల్ల చాలా మందికి చాలా విషయాల్లో అవగాహన, అండ్ అవగాహన అని చెప్పను కానీ ఒక మనిషి మీద చూసే చూపు అనేది పుట్టిన తేదీ బట్టో తిథులు బట్టో వీటి బట్టో చాలా డిఫరెంట్గా ఉంటుంది. బట్ నిజం చెప్పాలంటే అలాంటి వాళ్ళలో చాలా మార్పు వస్తుంది ఈ వీడియోస్ వల్ల.
కంపల్సరీ
ఇంత మంచి కంటెంట్ని మాకు ఇస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు. అయితే ఈరోజు చాలామంది అడుగుతుంది ఏంటంటే, ద్వాదశి గురించి చెప్పారు కదా, మాకు త్రయోదశి గురించి కూడా చెప్పండి అని చెప్పేసి ఈరోజు త్రయోదశి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
సార్, త్రయోదశి రోజున పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వారి ప్రవర్తన ఎలా ఉంటుంది, వారికి ఏ ప్రొఫెషన్ మంచిది అంటారు? అంటే బయటకు వెళ్ళినప్పుడు కానివ్వండి, వేసుకునే డ్రెస్ దగ్గర నుండి ఏ కలర్ చూస్ చేసుకుంటే మంచిది అని చెప్తూ అంటారు?
అయితే ఇప్పుడు మనం త్రయోదశి అంటే దాంట్లోనే ఒక నెంబర్ ఉంటుందమ్మా. అదేంటంటే ఒకటి మూడు అంటే పదమూడు. త్రయోదశి అంటే పదమూడు. పదమూడులో ఏముంటుంది? ఒకటి మూడు కలిపితే నాలుగు వస్తుంది.
అవును.
అయితే నాలుగు అనేది కాదు డైరెక్ట్ ఇక్కడ చవితి అనేది నాలుగు అనేటట్టు కాకుండా డైరెక్ట్ నాలుగు నెంబర్ రావటాలు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందంటే వన్ త్రీ. ఒకటి అంటే రవి అంటే మహామేధావి, మూడు అంటే గురుగ్రహం అంటే చాలా సాఫ్ట్ అంటే ఉత్తమమైనటువంటి లక్షణాలు కలిగిన వాడు, తర్వాత ఈ రెండు కలిపితే వచ్చే నెంబర్ రాహు. రాహు చంచలుడు, అంటే ఇంత మేధావి ఉన్నా కూడా అప్పుడప్పుడు కొంచెం చంచలుడు. నేను రాంగ్ స్టెప్ వేసానా, కరెక్ట్ మాట్లాడానా, సో ఒక స్పీచ్ ఇచ్చేసిన తర్వాత స్టేజ్ దిగి నేను కరెక్ట్ మాట్లాడానా అని పక్కన మళ్ళీ కన్ఫర్మ్ చేసుకుంటుంటారు. కొంచెం అలాంటి తత్వం రాహు కదా, కొంచెం ఇలా ఉంటుంది చంచలం. తర్వాత తీసుకున్న నిర్ణయాలు కూడా అప్పుడప్పుడు కొంచెం మారుస్తుండే లక్షణాలు కూడా ఉంటుంటాయి. వీళ్ళు అనుకున్నది సాధించడం కోసం ఎంత ఘోరమైన కష్టమైనా పడ్డానికి వెనకపోరు. ఒక కష్టపడి ఇది సాధించాలి అంటే ఒక నాలుగు అటెంప్ట్, ఐదు అటెంప్ట్ అన్నా ఆ ఎగ్జామ్కి అటెండ్ అవుతారు. అరే పోతుంది. కొంతమంది గ్రూప్స్ ఉండి మూడు నాలుగు సార్లు రాస్తుంటారు, సెలెక్ట్ అయ్యేదాకా కష్టపడి రాస్తారు. అలాగే ఎంబీబీఎస్ సీట్ రావాలంటే లాంగ్ టర్మ్ తీసుకుని చేస్తాను, నాకు షార్ట్ టర్మ్ రావాలంటారు, మళ్ళీ మళ్ళీ అగైన్ అండ్ అగైన్ అప్లై చేస్తున్నారు. ఎందుకు ఇంత కష్టపడి అనుకున్నది రీచ్ కావడం కోసం పదే పదే కష్టపడడంలో వీళ్ళు నెంబర్ వన్ ఉంటారు. అంటే మొండిగా కష్టపడుతుంటారు. వాళ్ళకి కావాల్సింది అంటే వాళ్ళు అనుకున్నది సాధించే తత్వం అనమాట వాళ్ళకి. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు, అనుకున్నారా అది సాధించిన దాకా ఊరుకోరు. ఇలాంటి లక్షణాలు కలిగిన వాళ్ళే కొంతమంది ఎవరైనా అమ్మాయిని ప్రేమిస్తే ఆ అమ్మాయి తిరిగి ప్రేమించాలి. వీళ్ళు అనుకున్నారు అంటే వాళ్ళు ప్రేమించకపోతే ఎంబడి పడుతూనే ఉంటారు. పెళ్ళి అయిన తర్వాత కూడా ఎప్పుడైనా కలిస్తే నీకు జ్ఞాపకం ఉందా, మనం ఒకప్పుడు కాలేజీలో ప్రేమించుకున్నాం కదా అంటే, అవును ఇప్పుడు నాకు ఎందుకు అవన్నీ వద్దునే పెళ్ళి అయిందాన్ని ప్లీజ్ దయచేసి నా జోలికి రాక అన్నా కూడా ఇప్పటికైనా మించిపోయి మీ ఆయన్ని సరిగ్గా చూసుకుంటున్నాడా లేదా, నిజం చెప్పు, అట్లా చెప్పు, లేకపోతే చెప్పు, వదిలేసి వచ్చా ఇప్పటికైనా నేను గుండెలు పెట్టుకుంటా అంటే అదే పనిగా పాపం ప్రేమలో ఉంటుంటారు. అంటే నాట్ ప్రేమ అంటే సబ్జెక్ట్ చెప్తున్నాను, ఒక్కొక్కరు ఒక్కొక్క తరహంలో ఉంటుంటారు అట్లా కదా.
అవును.
సో ఇలా అంటే అనుకున్నది సాధించడం కోసం కష్టపడే తత్వం త్రయోదశిలో ఉంటుంది. తర్వాత మహామేధస్సు పరులు, జాలిగాను అంటే ఎదుటి వాళ్ళకి అన్యాయంగా అన్యాయం చేయరు. తర్వాత మంచి చెడు చెబుతుంటారు కూడా. అంటే ఒక విలేజ్లో పెద్దవాళ్ళుగా, ఓ జడ్జిలుగా, ఇప్పుడు కొన్ని you YouTube ఛానల్స్లో దాంట్లో చర్చా వేదికల్లో కొన్ని ఇప్పుడు ఏదంటే లైఫ్ స్టైల్స్ అవి కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటుంటాయి. అక్కడ కూర్చొని చర్చ రచ్చబండ ఆ బండ అంటూ కూర్చొని వాళ్ళకి న్యాయం చెప్తుంటుంటారు.
అవును.
వాళ్ళు అడ్వకేట్ ప్రొఫెషన్లో లేకపోయినా కూడా ఆ ఫీల్డ్లో కొంచెం ఆ విధంగానన్నా వాళ్ళు న్యాయం చెప్పడానికి ముందు అంటే వాళ్ళకి ఆ లక్షణం ఉంటుంది. కొంచెం త్రయోదశిలో పుట్టిన వాళ్ళకి న్యాయాలు అన్యాయాల గురించి చెప్తారు, ఎదుటి వాళ్ళకి తప్పు చెప్తారు. అలాంటప్పుడు వాళ్ళు స్వయంగా తప్పు చెప్పరు, చేయరు కదా. సాధ్యమంత వరకు పెద్దరికాన్ని మెయింటైన్ చేసుకోవడంలో ఉంటుంటారు అన్నమాట. సో ఇది వాళ్ళ మెంటాలిటీ అండ్ తత్వం. కానీ వాళ్ళు చూడ్డానికి ఎలా ఉంటారు అంటే చాలా అందంగా ఉంటారు. వాళ్ళు మాట్లాడే తెలివితేటలతో కూడుకున్నటువంటి మాటలు చూస్తుంటే ఎదుటి వాడికి అమ్మా వీడు నక్కజెత్తులోడు రా, చాలా హుషారుగాడురా అని ఈజీగా పసిగట్టేస్తారు. అంటే వాళ్ళ మాట చ అమ్మా వీడు చాలా. అందుకే కొంతమంది ల్యాండ్స్ కొనేటప్పుడు లేకపోతే పెళ్లి సంబంధాలు కుదర్చడానికో ఒక చుట్టాలని తీసుకెళ్తున్నప్పుడు ఒక మంచి మ్యాచ్ వచ్చింది, వాళ్ళని ఎట్లాగైనా ఒప్పించుకుంటే బాగుండు అనుకున్నప్పుడు వీడు వెళ్ళి ఆ పిల్లాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆడపిల్ల వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికి బాగా వాక్చాతుర్యం ఉంది, ఎవరు ఒప్పించగలిగే ఫ్యామిలీ పెద్దరికం ఉంది, అలాంటి వాళ్ళని తీసుకుని కొంచెం మీరు రావాలి వెంబడి కొంచెం పెద్ద పెళ్లి సంబంధాలు తీసుకొచ్చుకుంటారు కదా.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఆ టాక్టిక్స్ ఉంటుంది, పెద్దరికంతో మాట్లాడి బుట్టలో వేశాడు. సో అలాగా వీళ్ళకి వాక్చాతుర్యంతో ఎదుటి వాళ్ళని బుట్టలో వేసే తత్వం కూడా ఈ త్రయోదశి వాళ్ళకి ఉంటుందన్నమాట.
ఉమ్.
సో ఒక మంచి పెద్దరికం గుర్తిస్తారు, అనుకున్నది సాధిస్తారు. ఇది వాళ్ళ యొక్క తత్వం. చూడడానికి చాలా అందంగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు అనేది కూడా చూపిస్తూ ఉంది. కొంతమందికి కొంచెం బట్టతల వచ్చే అవకాశం ఉంటుంది, కొంచెం ముఖం స్క్వేర్గా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది, అంటే కొంచెం నలుచదరంగా ఉండడానికి చాలా ఎక్కువగా.
ఉమ్.
ఇప్పుడు ఈ త్రయోదశి తిథికి ఎవరు అధిపతి, అధిదేవుడు అంటే అంటే ఇప్పుడు రవి, గురుడు, రాహు తత్వాలు కొంత ఉండడం కాకుండా అధిదేవుడు ఎవరంటే మహావిష్ణువు.
ఉమ్.
ఇప్పుడు మన శ్రీ మహావిష్ణువు ప్రతి అంటే ఒక దుష్టశక్తిని సంహరించడానికి అవతారం ఎత్తి వెళ్తాడు.
ఉమ్.
అంటే న్యాయాన్యాలు ఎవరైతే పెచ్చి రేగిపోతుందో వాడిని సంహరించడానికి వెళ్తుంటాడు.
అవును.
వెళ్ళడానికి కఠోరమైనటువంటి అవతారాలు ఎత్తి రకరకాల కష్టాలు పడతాడు.
ఉమ్.
అవి వెళ్లే ముందు భార్యను వదిలిపెట్టి మరీ వెళ్తుంటాడు. ఆయన వెళ్ళినప్పుడు ఆయన కోసం మళ్ళీ భూమి మీదకి ఆ భార్య వస్తుంటుంది. ఆవిడ ఎన్నో బాధలు పడుతూ మళ్ళీ ఇద్దరు కలుస్తుంటారు ఆ జన్మలో. తెలుసు కదా, అవతారాల గురించి మనం తెలుసుకుంటున్నాం.
అవును,
అంటే వాడు ఎంత కష్టపడినా సరే, త్యాగాలు కష్టాలు పడినా సరే అనుకున్నది ఆ విజయం సాధించుకుని తిరిగి అవతారం సాధిస్తాడు.
సాధించి చూపుతారు.
అంటే ఆ తత్వం అనేది వీళ్ళలో ఉంటుంది. కుటుంబంలో ఏదైనా సమస్యలు వస్తే వాళ్ళు బలిదానం అయినా సరే కానీ ఆ ప్రాబ్లం సాల్వ్ చేసి కుటుంబాన్ని ఒక గట్టెక్కిస్తారు. అంటే త్రయో ఇంట్లో ఒక్కడన్నా త్రయోదశిలో పుట్టినవాడు ఉండాలి అని అనుకోవాలి. ఎందుకంటే మహామేధావులు, పెద్దరికం కలిగిన వాళ్ళు, ఫ్యామిలీ విషయాల్ని గట్టెక్కిచ్చేవాళ్ళు, కష్టకాలంలో గట్టెక్కిచ్చేవాళ్ళు. అలాంటి మంచి తత్వం ఉంటుంది. చతురంగా స్క్వేర్గా ఉండడం, రౌండ్గా ఫేస్ తక్కువ ఉంటుంది, చతురంగా ఉంటుంది, నుదురు విశాలంగా ఉంటుంది, కొంచెం బట్టతలు తొందరగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్.
చెవులు కూడా కొంచెం పెద్దరికంగా ఉంటాయి, అంటే మంచి విశాలమైన చేతులు ఉంటాయి, చేతులు పొడుగుంటాయి. బాడీలో కొంతమందికి అమ్మ మనుషులు నిలబడితే కొంతమంది చేతులు పొడుగుంటాయి, కొంతమంది కాళ్ళు పొడుగుంటాయి, కొంతమంది సమపాళ్లలో ఉంటుంటారు.
అవును. అవును.
వీళ్ళకి ఆజానుబాహు అంటే చేతులు కొంచెం పొడుగ్గా ఉంటాయి. సో ఇది ఇది ఈజీగా మనం గుర్తుపట్టడానికి, ఐడెంటిఫై చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత వీళ్ళ హస్తరేఖలు, త్రయోదశి పుట్టినటువంటి హస్తరేఖలు వాళ్ళు చూస్తే వాళ్ళ చేతిలో చిన్న మత్స్య బొమ్మ ఉంటుంది. అంటే ఆకారం చేపలాంటి ఆకారంతో కలిగినటువంటి రేఖలు కూడా త్రయోదశి పుట్టిన వాళ్ళకు ఉంటాయి. సో ఇది చాలా డీప్గా అబ్జర్వ్ చేసి గుర్తుపట్టాలన్నమాట. ఇది మెయిన్ మనం చెప్పాల్సినటువంటి లక్షణాలు ఎలా ఉంటారు. ఇకపోతే వీళ్ళు ఏదైనా ఎగ్జామ్ రాస్తే హాల్ టికెట్, ఇంటర్వ్యూకి వెళ్తే కాల్ లెటరు, బయటికి వెళ్తే పాస్పోర్టు, సెల్ ఫోను, వెహికల్ ఇలాంటివి ఏదైనా తీసుకుంటే out of nine numbers one four six seven these four are lucky numbers, remaining five unfavourable numbers. ఏదైనా వస్తే ఈ నాలుగు నెంబర్లు ఏదైనా నెంబర్ వస్తే వాళ్ళకి బాగా కలిసి వస్తూ ఉంటుంది. అలాగే దిక్కుల్లోకి వచ్చే నార్త్ అండ్ సౌత్ మంచిది, ఉత్తర దక్షిణ దిక్కులు మంచిది. సో వీళ్ళు ఇల్లు తీసుకున్న మెయిన్ డోర్ ఉత్తరం దక్షిణం, సంబంధాలు వెతికినా ఇంటికి ఉత్తరం దక్షిణం వెతకాలి. ఈవెన్ విదేశాలకు వెళ్ళి నార్త్ అండ్ లేదా సదర్న్ కంట్రీస్కి వెళ్ళాలి, ఈస్టర్న్ వెస్టర్న్ కంట్రీస్లో వీళ్ళు నిలదొక్కుకోలేరు, టెన్షన్ టెన్షన్ ఫీల్ అవుతుంటారు. So directions north and south మంచిది. అట్లాగే వీళ్ళు బిజినెస్ పెడితే ఎలాంటి బిజినెస్ చేయాలి అంటే వీళ్ళు చాలా బాగా డిఫరెంట్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్తో కూడుకున్న బిజినెస్లు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్, లేదా ట్రావెల్స్, ట్రాన్స్పోర్ట్స్, రియల్ ఎస్టేట్స్ వెంచర్స్ చేసి అమ్మడం, బిల్డర్స్గా, లేకపోతే defence concern jobs, security services, police department, army, navy ఇలాంటిది ఏదైనా చేస్తే, లేదా జడ్జిలుగా అయితే జడ్జి పోస్టులకి రాస్తే కనుక తొందరగా వస్తారు.
ఉమ్.
న్యాయ నిర్ణేతలు కటువైనటువంటి నిర్ణయాలు తీసుకుని చెప్తారు. సో మంచి ఈ ఫీల్డ్స్లో వీళ్ళు జాబులు ఉన్నాయి, చేస్తే అలాంటి వృత్తిలో, లేకపోతే ఇలాంటి బిజినెస్లు ఉన్నాయి. మరి ఏమంటే బిజినెస్ చేస్తే బాగుంటుందన్నారు కదా, మరి ఏ పేరుతో పెడితే వాళ్ళ బిజినెస్ నిత్య కళ్యాణం పచ్చతోరణలాగా చక్కగా పరిగెట్టేస్తూ ఉంటుందంటే ఆ బిజినెస్ యొక్క స్టార్టింగ్ లెటర్ పేరు డి లేక ఎం లేక టి.
ఉమ్. ఉమ్.
ఏబిసిడీలు ఇరవై ఆరులోకి డిఎంటి అనే మూడు లెటర్స్ వీళ్ళకి విపరీతం కలిసి వస్తాయి. ఈ లెటర్తో మొదటి అక్షరం వచ్చేట్టుగా పేరు పెట్టుకుంటే వీళ్ళు చాలా బాగా పైకి వస్తారు. కలర్స్ వచ్చి వీళ్ళకి బ్రౌన్, మెరూన్ విపరీత లాభం. నేమ్ ప్లేట్లు, బోర్డులు, ఫర్నిచర్స్, బెడ్షీట్స్. వీళ్ళు పడుకునేటప్పుడు కొంచెం ప్యూర్ వైట్ కలర్ కానీ లేదా నలుపు రంగుతో కానీ ఉన్నటువంటి లుంగీలు, డ్రాయిలు, బట్టలు, దుప్పట్లు వేస్తే ఆ రోజు సెక్సువల్ హ్యాపీనెస్ ఉండదు, టెన్షన్స్ ఉంటాయి, నిరాశ నిస్సత్తులు ఉంటాయి.
ఉమ్.
సో కాబట్టి ఆ రంగులు బెడ్రూమ్లో లేకుండా జాగ్రత్త పడాలి. ఇది మనం కరెక్ట్గా వాళ్ళు పాటించుకోవాల్సిన అంటే ఏంది, దీర్ఘాయుష్పరులు ఎనభై నాలుగు నుంచి తొంభై ఏళ్ళు దగ్గర దగ్గర బతికిన పండు ముసళ్ళు కూడా ఈ త్రయోదశిలో పుట్టినటువంటి వాళ్ళు ఉంటారు చాలా మటుకు.
ఉమ్.
తర్వాత త్రయోదశిలో పుట్టినటువంటి ఆడవాళ్ళు ముత్తైదుగా మరణించేవాళ్ళు. ముత్తైదుగా అందరూ కోరుకున్న, ఎవరు కోరుకుంటారు నా మగుడు నాకు ముత్తైదుగా పోవాలి అని, అందరూ పోరు.
అవును.
వంద మందిలో తొంభై మంది విధవరాలుగానే ఉంటారు, ఒక పది మంది మాత్రం ముత్తైదులుగా పోతుంటారు.
ఉమ్.
వీళ్ళలో ముత్తైదులుగా త్రయోదశిలో పుట్టినట్టు ఆ ముత్తైదులు ఆ పది మంది ఉండే ముత్తైదుల్లో దగ్గర దగ్గర ఆరుగురు ఏడుగురు త్రయోదశి పుట్టిన వాళ్ళు ఉంటారు. అంటే మంచి ఇదనమాట, అంత మంచి తిథి. తర్వాత దీనికి ఈ శుభకార్యం చేయొచ్చు, త్రయోదశికి ఇది అని చేయడు. ఏ కార్యక్రమాలకైనా త్రయోదశి తిథి చాలా మంచిది. ఈవెన్ అమావాస్య ముందు రోజుల్లో ఏ పని చేయరు కదా, కానీ అమావాస్య ముందు త్రయోదశి పూట చేసుకోవచ్చు, తప్పులేదు.
ఉమ్.
ఓకే, ఇలా కొన్ని నిర్ణయాలు మనం తీసుకోవడానికి బాగుంటుంది. వీళ్ళకి ఇంత మంచి గుణాలు ఉన్నాయని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. వీళ్ళలో ఏంటంటే అన్నీ మంచిగా చెప్పారు సార్, మరి వీళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ లేవా?
మరి
తప్పకుండా ఉన్నాయమ్మా. ప్రాబ్లమ్స్ అనేది ప్రతి చోట, వెలుగున్న చోట చీకటి ఉంటుంది. వీళ్ళు ఇంత మంచి వాళ్ళు ఉన్నా కూడా, సో మనం శ్రీ మహావిష్ణువు అనుకున్నాం. శ్రీ మహావిష్ణువుని కొన్ని లక్షల మంది రాక్షసులు తిడుతూనే ఉంటారు, ఓం నమః శివాయ అని చెప్పి వాడిని పెద్ద శత్రువుగా భావిస్తుంటారు.
అవును. అవును.
అయినా సరే ఈయన అవతారాలు అందరూ సాధించుకుని వస్తుంటాడు. అసలు ఈయనకి ఏంటంటే ఎప్పుడు న్యాయ నిర్ణేతలు, అందులో ఇది కలియుగం, న్యాయానికి నిలబడే వాళ్ళు వీళ్ళు. న్యాయంగా మాట్లాడితే శత్రువులు ఎక్కువగారా.
అవును.
సో వీళ్ళకి అజ్ఞాత శత్రువులు విపరీతంగా ఉంటారు. చూడ్డానికి పెద్దరికంగా ఉంటారు కాబట్టి వీళ్ళు ఏంటంటే వీళ్ళ ముఖం ముందర ఏమనలేక వీళ్ళు పక్కా పోయిన తర్వాత ఊకో అన్న ఆయన అన్ని అట్లనే మాట్లాడతాడు, ఏం మాట్లాడుతున్నావు, వానికి ఏదో రోజు పడతా చూడుండు అంటుంటారు.
ఉమ్.
అంటే కసి, కోపం అలా వాళ్ళ వంతుగా ఎప్పుడైనా హెల్ప్ చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం చెడే చేస్తారు.
అవును.
అంటే వీళ్ళకి అజ్ఞాత శత్రువులు ఎక్కువగా ఉంటారు.
ఎక్కువగా ఉంటారు.
సో ఈ అజ్ఞాత శత్రువుల బాధ ఒకటి. రెండు ఏంటంటే హెల్త్ వైజ్గా ఎలా ఉంటుందండి, హెయిర్ ఫాలింగ్ ఉంటుందని చెప్పిన బట్టతలు వచ్చేటువంటి అవకాశం కొంచెం ఉంటుంది అనేది ఒకటి.
ఉమ్.
గ్యాస్ట్రిక్ ట్రబుల్స్తో బాధపడుతుంటారు. అంటే అదొకటి మెయిన్. బాగా పైల్స్ వస్తాయి వీళ్ళకి. పైల్స్ అంటే మూలశంకలు అరస అంటుంటారు కదా, పైల్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మోషన్స్లో కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంటుంది. అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఒకటి వస్తుంటాయి. అండ్ అజ్ఞాత శత్రువులు ఒకటి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది తప్ప మేజర్గా మంచాలు పడే లేడీస్కి కొంతమంది త్రయోదశిలో పుట్టిన వాళ్ళకి రొమెటిక్ పెయిన్స్, జాయింట్స్ పెయిన్స్ వస్తాయి బాగా.
ఓకే
కీళ్ళ నొప్పులు, కీళ్ళ బాధలు చాలా పడుతుంటారు. ఇవి తప్ప వేరే పెద్ద జబ్బులు ఏవి లేవు. నేను చెప్పాను పండు ముసళ్ళు, దీర్ఘాయుష్పరులు కూడా ఉంటారండి.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
సార్, అంటే మీరన్న దాని ప్రకారం అజ్ఞాత శత్రువులు అనేసి అన్నారు కదా, నిజంగా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తులకి శత్రువులు చాలా ఎక్కువ.
ఖచ్చితంగా సత్యం,
అయితే ఈ త్రయోదశిలో పుట్టినవారు ఈ శత్రువుల నుండి తప్పించుకోవడానికి కానీ, అంటే మంచి చేయాలనుకున్నప్పుడు చెడు ఎదురు వస్తాయి, దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి, అలానే ఆరోగ్యరీత్యా కూడా వీరు బాగుండాలి అంటే వీరికి ఎలాంటి రెమెడీస్ అనేవి ఉన్నాయి?
కంపల్సరీ ఉంటాయండి. అయితే మన సిక్స్ జేవిఆర్ తరపు నుంచి ఎలాంటి రెమెడీ చెప్పాలంటే మనం త్రూ ముందు స్టోన్స్ గురించే చెప్తాం. అంటే ఏ రాయి పెట్టుకోవడం వల్ల రత్నం వీళ్ళకి ఆ రెమెడీ జరుగుతుంటుందండి. మనకి స్టోన్ సజెస్ట్ చేయడానికి కూడా కారణం ఏంటంటే అమ్మా, చాలామంది అడుగుతారు, సార్ మీరు అన్నిటికీ స్టోన్స్ చెప్తారు సార్, ఏ ప్రాబ్లంలో చెప్తారు, చేతి రేఖలు చూసినా కూడా మీకు రాయే చెప్తారు, అది చెప్తారు, ఇది చెప్తారు. అవును కరెక్టే, ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడానికని మనం ఏం చేస్తుంటాం అంటే ఒక ఏంటండి అంటే పలానా పూజ చేయించుకో అంటే, ఇప్పుడు మనం సత్యనారాయణ స్వామి వ్రతం చదువుకున్న పుస్తకం చదువుకున్న సత్యనారాయణ స్వామి ఇంట్లో పూజ చేయించుకుంటే దాంట్లో కింద ఒకటి ఉంటుంది, లేదా కేదారేశ్వరం వ్రతం చేస్తే దాంట్లో కింద ఒక వర్డింగ్ ఉంటుంది. ఏంటంటే బ్రాహ్మణుడు స్వయంగా ఈ యంత్రం ఈ ఈ యొక్క వ్రతం చేసుకోవచ్చు, బ్రాహ్మణేతరులు త్రూ బ్రాహ్మణుడు ద్వారా చేయించుకుంటే మీకు మంచి జరుగుతుంది.
అవును
ఎందుకు అలా అంటుంటారంటే మంత్ర ప్రొనౌన్సియేషన్ కావచ్చు, లేదా విధానం కావచ్చు, తత్వం వాళ్ళకి తెలియదు కాబట్టి ఒక గురువుగా తను చెప్తుంటే వాళ్ళ ద్వారా చేయొచ్చని. అంటే దాని మీద మీకు నాలెడ్జ్ ఉండదు కాబట్టి అవి చేయించుకుంటే బాగుంటుంది ఈ కమర్షియల్ రోజుల్లో. సో ఇప్పుడు సపోజ్ నాబోటి వాడు ఒక సత్యనారాయణ వ్రతం స్వామి వ్రతం ఒక బ్రాహ్మణి పిలిచి చేయించుకున్నాను అనుకోండి, వాడు ఏం చేస్తాడంటే రెండు గంటలు చేస్తాడు పూజ చక్కగా. అదే ఈ నాలెడ్జ్ లేని వాళ్ళు ఎవరన్నా సత్యనారాయణ వ్రతం చేయించుకోవడం బ్రాహ్మణి పిలిచారు, అరగంటలో పూజ అయిపోతుంది.
అవును
వ్రతం ఎంతసేపు అండి, దాని అరగంటలో చేసేయచ్చు అంటుంటారు. అంటే ఎందుకు చేస్తాడంటే కొన్ని మంత్రాలు మింగేస్తాడు, మనం పరిపూర్ణంగా ఇప్పుడు నీకు ఈ దోష జాతకంతో పరిశీలించి నీకు ఈ జాతక లోపానికి ఈ మంత్రం చదివితే బాగుంటుందని చెప్పినప్పుడు నాతో కాదు కదా అని ఒక మంచి బ్రాహ్మణ్ తీసుకొచ్చి నువ్వు పద్ధతి ప్రకారం లిస్ట్ అంతా ఇచ్చి చేయించుకుంటున్నప్పుడు అతను కరెక్ట్గా చదవాలి కదా.
అవును.
చదవకపోతే ఫలితం ఏముంటుంది? ఎందుకు ఫలితం ఉంటుందని వాడి పాపం వాడిది పాపం వాడి కాదు, వాడితో ఎందుకు చదివిపించుకోమని చెప్పారంటే స్మరణేన అంటే మనం చదివితే పుణ్యం వస్తుంది, శ్రవణేన కనీసం వింటే అన్నా కరెక్ట్గా ఫలితం ఉంటుంది కదా, దృశ్యేన కనీసం ఆ దృశ్యాన్ని కొన్ని చూసి కూడా మనం ఫలితాన్ని పొందుతున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా మనకి పుణ్య ఫలితాలు ఆ మూడు రకాలుగా వస్తుంటాయి కదా. మరి వీడు నువ్వు అంతా చేసిన తర్వాత వాడు తప్పు చదివితే నువ్వు తప్పుడు వింటే నీకు ఫలితం ఎక్కడ ఉంటుంది కదా.
ఉమ్.
సో కాబట్టి అంటే అలానే పూజలు అందరూ మోసం చేస్తారని చెప్పను, చేస్తే మీరు ఐడెంటిఫై చేయలేరు. డబ్బులు మాత్రం యజ్ఞాలకి యాగాలకి లక్షల లక్షలు ఖర్చు పెట్టేస్తుంటారు, అది ఆ రోజుతో అయిపోతుంది, వాడు చేశాడా లేదా లేదా లేదు.
ఉమ్.
కానీ నేను సజెస్ట్ చేసే రత్నం ఏంటంటే భూమిలోంచి సహజంగా ఒక అంటే భూమి మన ఎలా పుట్టించిందో మనతో పాటు ఒక వృక్షాన్ని పుట్టించింది, ఒక రత్నాన్ని పుట్టించింది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు.
ఉమ్.
అంటే దేవుడు ప్రాబ్లమ్ని సృష్టించాడు, దాని సొల్యూషన్ కూడా మన పక్కనే సృష్టించాడు.
ఉమ్.
ఇప్పుడు మనకు మానవతాన్ని యాడమ్ అండ్ ఈవ్ని పుట్టించాడు. వెంటనే ఏం చేశాడు, వీడు ఎలా చలమని కావాలి, వీడికి ఆహారం ఉత్పత్తి చేయాలి, ఒక యాపిల్ చెట్టుని మనం పుట్టించాడు.
ఉమ్.
తిని ఆకలి నిండిపోయింది. ఆ తర్వాత పరపరాగ సంపర్కం ద్వారా జనాభా జనాభా పెరుగుతుంది. పెరుగుతున్నప్పుడు కొద్దీ నీడలు కావాలంటే ఒక చెట్లను సృష్టించాడు.
ఉమ్.
అంటే ఇలా రకరకాలుగా సృష్టిస్తున్నాడు కదా, ప్రాబ్లమ్స్ని మన పక్కనే సృష్టి.
అవును.
అలాగా ఈ కష్టాలు తొలగడానికి కష్టాలు పెడుతున్నప్పుడు దీనికి మార్గమును కూడా మనకి మనతో పాటు పుట్టించిన సహజమైనవి చెట్లు, ఓకే, మందులు ఔషధాలుగా అవి కడుపు నిండుతున్నాయి.
సహజంగా.
ఈ రత్నాలు రాళ్ళు మన గృహ నిర్మాణానికి అంటే మనకి షెల్టర్ని ఇవ్వడానికి, మనకి రక్షణకి, మన ఆరోగ్య నివృత్తికి అవి ఉపయోగపడుతున్నాయి.
ఉమ్. ఉమ్.
ఈ సహజ దానికి మ్యాగ్నెటిజం ఉంటుందండి, పైనుంచి వచ్చిన ప్రతిదాన్ని గుంజుకుని ఇప్పుడు ఆ శక్తి వల్లే కదా మనం నిలబ నిలబడుతున్నాం, లేకపోతే పడిపోతాం కదా.
అవును. అవును.
భూమి ఆకర్షణ శక్తి, ఆ ఆకర్షణ శక్తికి అంటే భూమి ఆకర్షణ శక్తి అంటే వితౌట్ స్టోన్స్ భూమిని మనం తీయలేము.
ఉమ్.
భూమిలో ఒక పొరలో అది కూడా ఒక పొర, రత్నాల పొర.
అవును.
సో మ్యాగ్నెటిజం ఉంటుంది, రకరకాల శక్తుల్ని గుంజుకునే శక్తి ఉంటుంది.
అవును.
దాన్ని మనం ధరించడం ద్వారా మనం పొందుతాం. సో ఇది నేరుగా ఇక నీకు మంత్రం చదివితే బాగుంటుందా లేదా అని కాదు, సహజమైనది కనుక నువ్వు పెట్టుకుంటే, మంచి క్వాలిటీ టెస్టెడ్ జెమ్ కనుక నువ్వు పెట్టుకుంటే ఆ రేస్ నీలో ఫామ్ అవుతాయి, నీలో ఉండి ఆ చుట్టుపక్కల గ్రహాన్ని గుంజుతూ ఉంటుంది కదా, ఖచ్చితంగా నీకు బాడీ ఇంజెక్ట్ అవుతుంటుంది.
ఉమ్.
ఎట్లాగైతే నీ వేలుకుంటేనే భూమిలో ఉంటే గుంజుతుందా, గుంజుకునే కదా పొరల్లో రంగులు మారిపోతూ ఆ విధంగా తయారవుతుంది.
ఉమ్.
మరి అది నీ ఒంటి మీద ఉన్నప్పుడు కూడా రేస్ గుంజుకుంటూ దాని పనే చేస్తూ ఉంటుంది.
ఉమ్.
అంటే నీకు ఆ లోపం ఇంజెక్ట్ అవుతుంది కదా, ఆ న్యాచురల్ జెమ్స్. అందుగురించి నేను అనేది ఏంటంటే ఈ మంత్రతంత్రాలు కన్నా, గుళ్ళు గోపురాలు కన్నా, ఇప్పుడు నువ్వు గుడికి వెళ్ళి పలానా పూజ చేసుకుంటే వందల రూపాయల టిక్కెట్లు పెట్టి గంటలు లైన్లో నిలబడి నీకు ఎవడన్నా పెద్ద విఐపి వచ్చి పూజ చేసుకోవడానికి వెళ్ళాడు అంటే నువ్వు నీ లైన్ ఆగిపోవాల్సింది రాత్రి దాకా, ఆ విఐపి వెళ్ళేదాకా.
అవును.
ఇలాంటివన్నీ ఉండడం కన్నా ఒక జెమ్ మంచి అదృష్టరత్నాన్ని ధరించుకుంటే ఎవరి జోలికి వెళ్ళకుండా మీ ఇంట్లో మీరుంటూ ఆ సకల అదృష్టాన్ని పొందొచ్చు కదా.
ఉమ్.
అందుగురించే నేను ఎప్పుడు కూడా న్యాచురల్ జెమ్స్ చెప్పి వాళ్ళకి రెమెడీస్ చేస్తూ ఉంటాను. అందులో ఇప్పుడు ఈ త్రయోదశి పుట్టినటువంటి వాళ్ళకి ఏంటి మంచి రెమెడీ ఏంటి అంటే సిలోని గోమేధికం.
ఉమ్.
అంటే సిలోని అంటే గోమేధికాలు మన ఇండియాలో పుడతాయి, ప్రపంచవ్యాప్తంగా రకరకాల చోట్ల పుడతాయి.
ఉమ్.
కానీ సిలోన్ అంటే శ్రీలంకలో పుట్టినటువంటి గోమేధికాలకి విపరీతమైన పవర్ ఉంటుంది.
ఉమ్.
నేను ప్రతి గత ఎపిసోడ్లో కూడా చాలామందికి ఏం చెప్తా అంటే ఒక రాయి యొక్క వాల్యూ ఎలా ఉంటుంది అంటే దాని కలరింగ్, దాని కటింగ్, దాని హార్డ్నెస్, దాని గ్రావిటీ, ఇన్ని రకాలుగా ఉంటుంది.
ఉమ్.
దాని మైనింగ్ ఏరియా ఎక్కడిది అని దాన్ని బట్టి పవర్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇది బాగా పనిచేయాలంటే సిలోని గోమేధికం, దాన్ని వెండిలోనే పెట్టుకోవాలి, బంగారంలో పెట్టుకోకూడదు. ఆడవాళ్ళైతే ఎడం చేతి చిటికిన వేలికి, మగవాళ్ళైతే కుడి చేతి చిటికిన వేలికి పెట్టాలి.
ఉమ్.
చేతులకి పెట్టుకోలేని ఫీల్డ్స్లో ఉన్నటువంటి వాళ్ళు మెడలో లాకెట్లా చేసుకుని వేసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది.
ఉమ్.
ఒకవేళ వెండి చైన్ కదండి, నాకు ఏదైనా వెండి పడదు కొంచెం అంటే దారంతో కూడా చేసుకుని వేసుకోవచ్చు.
ఉమ్.
సో అలా పెట్టుకుంటే అది మంచిది. గో ఒకవేళ గోమేధికం సిలోన్ది కొంచెం క్వాలిటీ ఉంటుందంటే దొరకకపోతే బాధపడితే అంత రేటు పెట్టలేను అనుకున్న వాళ్ళు బ్రౌన్ హకీకా, హకీకాలో నేను గత ఎపిసోడ్లో చెప్పాను బ్లూ హకీకా అంటే దాదాపు నలభై రెండు వెరైటీస్ ఆఫ్ కలర్స్తో, షేడ్స్తో, మిక్చర్ కలర్స్తో అది హకీకి పుడుతుంటుంది.
అవును. ఉమ్.
కానీ ఆ బ్రౌనిష్గా ఉన్నటువంటి లేదా ముక్కు పొడని రంగులో ఉన్నటువంటి హకీకను కనుక ఎవరైతే లాకెట్లా ధరిస్తారో వాళ్ళకు కూడా ఇది చాలా బాగా సక్సెస్ అవుతూ ఉంటుంది. అంటే ఈ సేమ్ ఈ రెమెడీస్ అన్నీ చాలా బాగుంటాయి. అండ్ ఆ కలర్స్ చెప్పాను, బ్రౌన్ అండ్ మెరూన్ వేసుకోవడం అండ్ ఆ రాళ్ళు పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది.
అవును సార్, అంటే అందరూ కూడా ఈ స్టోన్స్ని పర్చేస్ చేయలేరు. అండ్ కొన్ని ఫీల్డ్స్లో ఈ స్టోన్ ఎప్పుడు పెట్టుకొని ఉండడం అనేది కూడా చాలా కష్టం.
ఎస్
మరి ఇలాంటి వారికి మరొక మార్గం ఏమైనా ఉందా?
ఉంది. అదేంటంటే చతుర్ముఖి రుద్రాక్ష లేదా ఈ త్రయోదశి రుద్రాక్ష, అంటే పదమూడు ముఖం రుద్రాక్ష లేకపోతే చతుర్ముఖి రుద్రాక్ష అని ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని అది చాలా తక్కువ ధరలో దొరుకుతాయి. వాటిని మనం మెడలో వేసుకుంటే తప్పకుండా చాలా బాగా సేమ్ ఈ రాళ్ళు పెట్టుకుంటే ఎంత పవరో వాటితో కూడా అంత పవర్ ఉంటాయి.
ఉమ్.
ఒకవేళ అన్యమతస్కులు అంటే సపోజ్ క్రిస్టియన్స్ కావచ్చు, లేకపోతే ఈవెన్ బుద్ధిస్టులు, చైనిస్టులు, రకరకాల వాళ్ళు ఉంటుంటారు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్.
ఉమ్. ఉమ్.
ఒకవేళ వాళ్ళు పెట్టుకోవాలంటే ఎట్లాగండి అంటే వాళ్ళకి పెట్టుకోవడం కన్నా నేను హకీకు ఇలాంటివి అయితే పెట్టుకోవచ్చు, వాళ్ళు స్టోన్స్ పెట్టుకోవడం తప్పులేదు. ఒకవేళ కాదు ఇంకేదైనా ఈజీ రెమెడీ ఉందంటే తప్పకుండా ఉంది. గోధుమ వర్ణముతో ఉన్నటువంటి వస్త్రాలని ఎవరికన్నా బుధవారం రోజు దానం ఇస్తే మంచిది.
ఉమ్.
ఆ దానం ఇచ్చే రోజు మాత్రం కొంచెం నాన్ వెజ్ తినకుండా, నెత్తికి నూనె రాయకుండా, గోర్లు కత్తిరించుకోకుండా, సంసార కార్యక్రమాలు చేసుకోకుండా కొంచెం నియమనిష్టతో ఆ రోజు ఉంటే చాలు. ఉపవాసం ఉండక్కర్లే, మూడు సార్లు కాకపోతే నాలుగు సార్లు తినండి.
ఉమ్.
కాకపోతే ఏంటంటే మంచి పవిత్రంగా ఉండడం ఆ రోజు ఉంటే చాలా మంచిది. సో గోధుమ రంగు వస్త్రాలు ఎవరికైనా దానం ఇస్తే వాళ్ళు చాలా బాగా పనిజరిగి ఈ జాతక లోపాలన్నీ కూడా సవరించుకుని మంచిగా పైకి వస్తారు.
Sir, thank you so much sir. ఎందుకు అంటే త్రయోదశి అనగానే మీరు అన్నట్టు విష్ణుమూర్తి గుర్తొస్తారు. విష్ణుమూర్తి ఎన్ని అవతారాలు ఎత్తినప్పటికీ కూడా ఆయనకి కూడా కష్టాలు తప్పలేదు, అలానే శత్రువుల నుండి ఆ వాళ్ళన్న మాటల్ని పడక తప్పలేదు.
తప్పలేదు, తప్పలేదు.
అలానే ఒక మనిషి కూడా ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. వాళ్ళకి ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి, ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి అనేది ఈరోజు మాకు చాలా చక్కగా తెలియజేశారు ఈ వీడియో ద్వారా. Thank you so much sir.
సో చూసారు కదండి, త్రయోదశి అంటే ఎంత మంచి రోజు. ఆ రోజులో పుట్టిన వాళ్ళకు కూడా కష్టాలు అనేవి తప్పవు. మరి అలాంటి వారు ఏం చేస్తే మంచిది, ఎలాంటి రాయిని ధరిస్తే మంచిది అనేది ఈరోజు ఈ వీడియో చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ చాలా మందికి ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక కొత్త విషయాన్ని తెలుసుకున్నట్టు అవుతుంది అని చెప్పేసి నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. అయితే సార్ ఏదైతే రాయి సూచించారో గోమేధికం, ఈ గోమేధికాన్ని ఎక్కడ దొరుకుద్ది అంటే కనుక మనకి స్వచ్ఛమైన నాణ్యమైన గోమేధికం సిక్స్ జేవిఆర్లో లభ్యమవుతుంది. ఎందుకు సిక్స్ జేవిఆర్లోనే కొనాలి అనే ప్రశ్న మీ అందరికీ ఉత్పన్నమవుతుంది. ఒక్కసారి మీరు బయట చూసుకుంటే కనుక అక్కడ కూడా మనకి ఈ గోమేధికాలు కావచ్చు, అలానే జెమ్స్ కావచ్చు, మనకి బాగానే అవైలబుల్ ఉంటాయి. బట్ తక్కువ ధరకు ఉంటాయి, ఎక్కువ ధరకి ఉంటాయి. కానీ ఫేక్వి కూడా ఉంటాయి. ఇక్కడ అలా కాదు, స్వచ్ఛమైన నాణ్యమైన రత్నాలను మాత్రమే వీళ్ళిస్తారు. ఎందుకు అంటే పెట్టిన ప్రతి రూపాయికి కూడా సిక్స్ జేవిఆర్ వారు న్యాయం చేస్తారు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పచ్చు. ల్యాబ్ టెస్ట్ జరుగుద్ది, తర్వాత సర్టిఫైడ్ రత్నాలను మాత్రమే మనకి ఇస్తారు. నమ్మకంగా ధైర్యంగా ఎలాంటి అనుమానాలు లేకుండా మనం సిక్స్ జేవిఆర్కి వచ్చి రత్నాలు అనేవి కొనొచ్చు. అయితే మరొక విషయం ఏంటి అంటే కనుక వారిదే సారీ సిక్స్ జేవిఆర్ వారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉంటే కనుక మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి మీరు సంప్రదించవచ్చు. అండ్ ఫ్రీ కన్సల్టేషన్ అనమాట. అండ్ ఇక్కడికి రావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్ ఏదైతే ఉందో దాన్ని నోట్ చేసుకోవచ్చు, ఇక్కడికి రావచ్చు. కానీ చాలామంది లాంగ్లో ఉండుంటారు, వారు కూడా సంప్రదించాలి, మాకు కూడా సమస్యలు ఉన్నాయి మాట్లాడాలి, కానీ మేము అక్కడికి రాలేము అనుకుంటారు. సో సిక్స్ జేవిఆర్ వారు మరొక ఆఫర్ కూడా ఇచ్చారు, అదే ఆన్లైన్ ఫెసిలిటీ. సో ఈ ఆన్లైన్ ఫెసిలిటీని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మెయిల్ ఐడి అండ్ కాంటాక్ట్ నెంబర్ని మీరు నోట్ చేసుకోండి. దీని ద్వారా మీరు సిక్స్ జేవిఆర్ వారిని కన్సల్ట్ అవ్వచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి సిక్స్ జేవిఆర్ వారి దగ్గరికి వచ్చేసేయండి. అయితే ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అలానే మరింత ముఖ్యమైన సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.